హాయ్ అండి, welcome to my channel. ఈరోజు నేను చేయబోయే రెసిపీ రాగి పిండితో biscuits. ఈ biscuits ని చాలా సింపుల్గా అండ్ టేస్టీగా ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. దీనికోసం ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకొని ఇందులోకి పావు కప్పు షుగర్ వేసుకోవాలి. ఒకవేళ మీకు స్వీట్నెస్ ఎక్కువ కావాలి అనుకుంటే ఇంకో టూ టేబుల్ స్పూన్స్ వేసుకోండి. మంచి ఫ్లేవర్ కోసం రెండు యాలకులు వేసుకొని మెత్తని పౌడర్లా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని పక్కకు పెట్టుకోవాలి. ఆ తర్వాత ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని ఏ కప్తో అయితే మనం షుగర్ తీసుకున్నామో అదే కప్తో అన్ని కొలతలు ఉండాలి. ఒక కప్ రాగి పిండి, పావు కప్ గోధుమ పిండి, మనం ముందుగా మిక్సీ పట్టి పెట్టిన షుగర్ పౌడర్, పావు tea spoon baking powder, one tablespoon cocoa powder వేసుకొని అంతా కలిసేలా ఇలా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్నాక ఇందులోకి అరకప్పు బటర్ వేసుకోవాలి. మీరు బటర్ అయినా నెయ్యి అయినా వెన్న అయినా ఏదైనా యూజ్ చేయొచ్చు. ఇప్పుడు పిండి బటర్ అంతా బాగా కలిసేలా కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా కలుపుకున్నాక ఇందులోకి కాచి చల్లార్చిన పాలు ఒక పావు కప్పు దాకా తీసుకోవాలి. కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ కలుపుకోవాలి. పిండి కన్సిస్టెన్సీ అనేది చపాతీ పిండి కంటే కొంచెం సాఫ్ట్గా ఉండాలి. నాకు ఇక్కడ పావు కప్పు పాలు దాకా యూజ్ చేశాను పిండి కలపడానికి. ఆ తర్వాత ఒక ప్లేట్ తీసుకొని దానిపైన కొద్దిగా నెయ్యి అప్లై చేసుకొని ఇలా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ ప్లేట్ పక్కకు పెట్టుకొని స్టవ్ ఆన్ చేసి మనం biscuits బేక్ చేయడానికి ఒక గిన్నె తీసుకొని దాని లోపల ఒక స్టాండ్ పెట్టుకొని మూత పెట్టేసి ఒక పది నిమిషాలు ప్రీ హీట్ చేయాలి. ఈ గిన్నె ప్రీ హీట్ అయ్యేలోపు మనం biscuits ప్రిపేర్ చేసుకుందాం. ఇప్పుడు మనం ముందుగా కలిపి పెట్టిన పిండిలో నుంచి కొద్దిగా పిండిని తీసుకొని ఇలా రౌండ్గా రోల్ చేసి మధ్యలో ఇలా ప్రెస్ చేసుకొని చాక్తో మనకి ఇష్టమైన షేప్లో ఇలా ఘాట్లు పెట్టుకోవాలి. ఈ విధంగానే అన్ని biscuits ని ప్రిపేర్ చేసుకోవాలి. ఇప్పుడు మనం ప్రిపేర్ చేసిన ఈ biscuits ని మనం నెయ్యి అప్లై చేసి పెట్టిన ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ ప్లేట్ని మనం ప్రీ హీట్ చేసిన గిన్నెలో స్టాండ్ పైన పెట్టుకోవాలి. ఇప్పుడు మూత పెట్టేసి మంటని లో ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని twenty to twenty five minutes bake చేసుకోవాలి. చూడండి, ట్వంటీ ఫైవ్ మినిట్స్ తర్వాత మూత ఓపెన్ చేసి చూపిస్తున్నాను. biscuits అనేవి చక్కగా బేక్ అయ్యాయి. ఇప్పుడు ఈ ప్లేట్ని బయటికి తీసి biscuits ని చల్లారనివ్వాలి. ఈ విధంగానే అన్ని biscuits ని ప్రిపేర్ చేసుకోవాలి. అంతే అండి, ఎంతో హెల్దీగా చాలా టేస్టీగా ఇంట్లోనే ఇలా biscuits ప్రిపేర్ చేయండి, చాలా టేస్టీగా ఉంటాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్తో షేర్ చేయండి. Thanks for watching.